అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నేను ముందే చెప్పా, నేను పొద్దున ఒక వీడియో చేశా. ఈరోజు ఓజీకి సంబంధించిన ఒక అప్డేట్ ఉంది, ఒక సాంగ్ రిలీజ్ చేయబోతున్నారు. ఆ సాంగ్ వచ్చిన తర్వాత నిజంగా ఆ సాంగ్ తగలబెడుతుంది అని నేను పొద్దునే వీడియో చేశా. నేను చెప్పినట్టే ఈరోజు సాంగ్ వచ్చింది. ఆ సాంగ్ కానీ ఒక్కసారి కానీ వింటే నేనమ్మ జీవితం రోమాలో గడ్డపారలో గడ్డపారలు లేచి నిలబడుతున్నాయి, అలా ఉంది సాంగు, బీభత్సంగా ఉంది ఫైర్ సాంగు. అసలు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏంది, ఆ పవన్ కళ్యాణ్ గారు గన్ను పట్టుకొని రావడం ఏంది, ఆ మంటల్లో నిలబడటం ఏంది, ఆ మంటల్లో నడవడం ఏంది, అతను లుక్స్ ఏంది, అతని యాటిట్యూడ్ ఏంది, అసలు అసలు ఓజీ అసలు ఆ సాంగ్స్ పాడింది ఎవరు, అసలుకి అసలు మాటల్లో చెప్పలేము నిజంగా అంత అద్భుతంగా ఉంది ఆ సాంగ్, ఫైర్ సాంగ్. నిజంగా తమన్కి నిజంగా అసలుకి దండేసి దండం పెట్టాలి, దండేసి దండం పెట్టాలి, పెట్టినా కూడా తప్పు లేదు. ఎందుకంటే తమన్ని చాలామంది చాలాసార్లు చాలా రకాలుగా అతను కాపీ మాస్టర్, కాపీ కొడుతుంటాడు కాపీ కొడుతుంటాడు అని చెప్పి చాలామంది ట్రోల్ చేయడం జరిగింది తమన్ని. కానీ ఈ రోజుల్లో ఇప్పుడున్న మ్యూజిక్ డైరెక్టర్లో Thaman is a best, Thaman is a number one. అతను ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఒక సినిమాకి అతనుగా అతను ఆ ఆ సినిమాకి పెట్టే ప్రాణం కానీ, లేదా ఆ సినిమాకి పెట్టే కష్టం కానీ, అతను కొట్టే మ్యూజిక్ కానీ, అతను డ్రమ్స్ కానీ, అతను సాంగ్స్ కానీ, అతను ఎలివేషన్స్ కానీ నిజంగా అసలుకి ఇప్పుడున్న ఎవరు కూడా అలాగా లేరు. కేవలం తమన్ మాత్రం అలా అంత విధంగా, అంటే మన అఖండ చూసుకున్నా లేదంటే అంతకుముందు సినిమాలు చూసుకున్నా కానీ మ్యూజిక్ అనేది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది తమన్కి వెనతో పెట్టిన విద్య. ఎవరెవరైతే తమన్ని ట్రోల్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు కూడా తమన్ని ఈ మధ్యకాలంలో అతన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, అతన్ని సపోర్ట్ చేస్తున్నారు. అతని మ్యూజిక్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంటుందని ఎవరైతే ట్రోల్ చేశారో వాళ్ళ చేత పొగిడించుకుంటున్నారు. అది తమన్ ఒక కష్టం, అతను ఒక ఇది. అంటే ఈ సినిమా మీరు సాంగ్ వినండి వినండి ఒకవేళ వినపోతే ఆ సాంగ్ ఒకసారి చూడండి. ఆ సాంగ్ ఇంటర్నల్ సోపు కూడా మీ గడ్డపార మీ గడ్డపారలో అంటే రోమాలు లేచి నిక్కబడుచుకోపోతే నన్ను అడగండి. అసలు ఆ మ్యూజిక్ ఏంది, ఆ సాంగ్స్ ఏంది, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏంది అంటే మామూలుగా లేదనమాట. అంత బీభత్సంగా ఉంది, మామూలుగా కొట్ల. ఈ ఒక్క సాంగ్కే ఇలా ఉందంటే రేపొద్దున సినిమా వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. మీ ఊహకే వదిలేస్తున్న ఆలోచించుకోండి. ఒక సాంగ్ ఇలాంటి బీభత్సమైన సాంగు అసలుకి ఆ ఫైర్ డమ్ ఫైర్ డమ్ అసలుకి ఎట్టుందంటే సాంగు అలా ఉంది సాంగు. బ్యాక్గ్రౌండ్ స్కోరు అద్భుతం. అసలుకి ఈ సాంగు ఎంత చెప్పినా తక్కువే. ఒకసారి వెళ్ళి ఆ సాంగ్ చూడండి.
మీ చూస్తున్న సోపు కూడా మీరే ఆ సినిమాలో నటించారు, ఆ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేనే అనే భావన కూడా మీకు కలుగుతుంది. అంత అద్భుతంగా ఉంది ఈ సినిమా ఒక సాంగు, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ ఏమన్నా ఉంటే నేను ఖచ్చితంగా నేను వీడియోలు చేస్తాను. ఇది మన కొత్త ఛానల్లో, ఖచ్చితంగా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని నేను ఇస్తూనే ఉంటాను, కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.